అందరికీ నమస్కారం. నా పేరు పవన్ కుమార్. నేను పల్లవి ప్రశాంత్ అన్న. మేము చాలా చూస్తూనే ఉన్నా, పల్లవి ప్రశాంత్ ఏదో కుట్ర జరుగుతుంది, ఇంత ఇంకో సామాన్యుడు ఇంత బిగ్ బాస్కి వచ్చినా కూడా ఎందుకు వీళ్ళు ఎటువంటి కుట్ర చేయకుండా ఉన్నారని అనుకుంటున్నా. ఎట్టకేలకు వాళ్ళు కుట్ర స్టార్ట్ చేశారు. సో ఇప్పటి వరకు ఓటింగ్ సక్రమంగా జరిగి ఈరోజు మొన్న నుంచి ఓటింగ్ సరిగ్గా జరగట్లేదు. ఎంత ప్రయత్నం ఊర్లో నుంచి, జిల్లా నుంచి, తాలూకా నుంచి ఎంత ట్రై చేసినా కూడా ఓటింగ్ రావట్లేదు. కావాలని పల్లవి ప్రశాంత్ తొక్కాలి, తను టాప్ తను విన్ కావద్దని కుళ్ళుతోటి నిజంగా ఈరోజు bigg boss చేసిన కొన్ని కుట్రలు నిజంగా మాకు నచ్చట్లేవు. సో మొన్నటి వరకు టాప్ 1లో ఉన్న పల్లవి ప్రశాంత్ ఈరోజు సడన్గా టాప్ 3కి వెళ్ళిపోయాడు. నిజంగా మాకు చూస్తుంటే చాలా బాగా అనిపించింది. ఒక వ్యక్తి నిజంగా సామాన్యుడు bigg boss రావడమే అతి గొప్పగా ఉంటుంది. అట్లాంటి పల్లవి ప్రశాంత్ నిజంగా తొక్కుతుంటే ప్రతిసారి మాకు బాధ అనిపిస్తుంది. ఒక మా అన్న, మా తమ్ముళ్ళకు ఉన్న మా పల్లవి ప్రశాంత్ అన్న నిజంగా తొక్కుతుంటే చాలా బాధ. మా ఇంటికి వెళ్ళి మా మమ్మీ ఫోన్ చేసి పల్లవి ప్రశాంత్ ఓటేయమంటే వాళ్ళకి కీప్యాడ్ వాళ్ళకి ఎలా తెలుసా అన్న, కీప్యాడ్ వాళ్ళు ఫోన్ చేసిన తప్ప వాళ్ళకి ఏం తెలియదు, అసలు తెలియదు. సో అట్లాంటి వాళ్ళు ఎంతో ట్రై చేసినా కూడా అసలు ఓటింగ్ పడట్లేదు. సో నేను అనుకుంటున్నా ఎప్పుడైతే పల్లవి ప్రశాంత్ ఆనందం చేశారు కదా 50 లక్షలు ప్రజలకు ఇస్తాను, ఆ రోజు కావాలనే పల్లవి ప్రశాంత్ వస్తే నిజంగా ఫేమస్ అవుతాడు, అర్చసాయిలకు దేవుడు అవుతాను ఉద్దేశంతో కావాలి ఎట్లా చేసి పల్లవి ప్రశాంత్ ఓడగొట్టాలని వాళ్ళు ప్లాన్ చేసారు. సో ఈ అక్రమాన్ని నేను ఖండిస్తూ ఇక్కడ నుంచి పాదయాత్ర చేయబోతున్నాను. Thank you so much.
Shivaji winner అని ఆల్రెడీ కన్ఫర్మ్ అయిపోయింది అంటున్నారు భయ్, ఎంతవరకు నిజం ఇది?
So అది ఎట్లా డిసైడ్ చేస్తారు బ్రో? ప్రజలు పిచ్చోళ్ళు బ్రో, ఓట్లు వేసే వాళ్ళు. ఇప్పుడు నుంచి స్టార్టింగ్ 13 ఓటింగ్ అన్నింటిలో చూసుకుంటా హైయెస్ట్ ఓటింగ్ పల్లవి ప్రశాంత్ ఉంది. సో అట్లాంటప్పుడు పల్లవి ప్రశాంత్ ఎందుకు తీసుకొచ్చారు మీరు బిగ్ బాస్కి? ఒక సామాన్ తొక్కైతే మనం ఇన్సల్ట్ చేద్దామని తీసుకొచ్చారా? సో అందరు పిచ్చోళ్ళగా కనిపిస్తారా ఓటేసే వాళ్ళు? సో నిజంగా ఇది చాలా అన్యాయం జరుగుతుంది. సో 100% అట్లీస్ట్ నాగార్జున తెలిసి ఇక్కడ నుంచి bigg boss ఇలానే bigg boss కంటిన్యూ అయితే మాత్రం bigg boss 8 అనేది ఉండదు. 100% అన్నప్పుడు స్టూడియో బద్దలు కొడతాం.
అదే శివాజీ గారు అన్నారు కదా, నేను గెలిచిన పల్లవి ప్రశాంత్కి ఇస్తా అని చెప్పేసి. అయితే విన్నర్ కన్ఫర్మ్ అయిపోయింది శివాజీ గారే, తర్వాత కప్పు తీసి పల్లవి ప్రశాంత్ చేతిలో పెడతారని అంటున్నారు. సో అది ఎలా అవుతుంది?
అప్పుడు గెలిచినట్టు ఏముంటుంది బ్రో, నైతికంగా గెలిచినట్టు కాదు కదా. సో శివాజీ ఇచ్చిన పుణ్యంలా అవుతుంది అది.
కాదు కదా.
సో వాస్తవం మీరు ఎక్కడైనా చూడండి, హైయెస్ట్ ఓటింగ్ పల్లవి ప్రశాంత్ కడుతుంది. ఒక నిజమైన వ్యక్తికి రావాలి కాబట్టి నిజమైన వ్యక్తికి కప్పిస్తే బెటర్ కదా.
ఓకే
సో ఏదో శివాజీ ఇచ్చిన మాత్రాన తను విన్నర్ అయిపోడు కదా. సో నిజం ప్రజలు ఓటింగ్ చేస్తారు, ప్రజలు ఇష్టపడుతారు తను గెలవాలని. సో ఈ యొక్క అవకాశాన్ని నిజంగా పల్లవి ప్రశాంత్కి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఓకే బ్రో, మీ పాదయాత్ర విజయవంతం కావాలని కోరుకుంటున్నాం మేము కూడా. Thank you.
Thank you, thank you, thank you so much.